Then wonderful topic లోకి వెళ్తున్నాము. సో ఈ రోజు మనం తెలుసుకోబోయే టాపిక్ కెఫిన్. అసలు కెఫిన్ లో ఎన్ని రకాలు ఉన్నాయి, మీరు ఎలాంటి కెఫిన్ తీసుకోవాలి, ఎంతెంత మోతాదులో తీసుకోవాలి, దాని వలన వచ్చే బెనిఫిట్స్ ఏంటి అని ఇవన్నీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తున్నారు senior wellness coach Mrs Radha on to the screen.
Good morning madam.
Very good morning madam, over to you.
Thank you madam, thank you for inviting me. Okay, good morning family members, welcome to live wellness club. Okay, చాలా మంది చాలా ఎక్సైటెడ్ గా ఎక్స్పీరియన్స్ అన్ని షేర్ చేశారు మేడం. స్పాట్ లైట్ మేడం, చాలా మంది ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేశారు. మీ అందరికి కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే మేడం కూడా చాలా నీట్ గా అందరి చేత కూడా ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేయించారు. మేడం కి కూడా మనం ఒకసారి బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాడ్స్ వర్చువల్ గా. ఓకే, ఈ రోజు ఇంతమంది ఎక్స్పీరియన్స్ షేర్ చేశారు కదా, ఒకసారి నా ఎక్స్పీరియన్స్ కూడా నేను షేర్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ ఫ్యామిలీలోకి రావడానికి గల మెయిన్ రీజన్, నేను బిఫోర్ అండర్ వెయిట్ లో ఉండేదాన్ని. అలా అండర్ వెయిట్ లో ఉన్నప్పుడు నాకు gas problem, constipation problem, low energy levels, immunity చాలా తక్కువగా ఉండేది, పీరియడ్స్ సరిగ్గా వచ్చేవి కాదు, నిద్రలో మజిల్ క్రాంప్స్, ఆ కాల్ ఒక రోజు ఒక లెగ్ పట్టుకుంటే పక్క రోజు ఇంకో లెగ్ పట్టేసుకునేది, ఆ పెయిన్స్ పక్క రోజు వరకు క్యారీ అవుతుంది, నడవడానికి చాలా ఇబ్బందికరంగా ఉండేది, చాలా సఫర్ అయ్యాను. అప్పుడు నా ఏజ్ 18 ఇయర్స్, డిగ్రీ చదువుతూ ఉండేదాన్ని. ఎట్లా హాస్టల్లో ఉండి సరిగ్గా తినకపోవడం వల్ల కూడా నాకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని కంటిన్యూ అవుతూ వచ్చాయి. ఆ టైంలో మా చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు అందరూ కూడా ఎగతాళి చేస్తుండేవాళ్ళు, ఇంత సన్నగా ఉన్నావు నీకు మ్యారేజ్ ఎలా అవుతుంది అని చెప్పి ఎగతాళి చేస్తుంటే నాకు చాలా ఇబ్బందికరంగా అనిపించి వెయిట్ పెరగాలని చెప్పి నాన్ వెజ్ తినడం, ఐరన్ సిరప్లు, ఐరన్ క్యాప్సూల్స్ ఇట్లా చాలా ట్రై చేశాను. ట్రై చేసినా కూడా నాకు ఎక్కడా రిజల్ట్ రాలేదు. పైగా కొంచెం మళ్ళీ ఎక్కువ తిన్నానంటే మళ్ళీ స్టమక్ పెయిన్ వస్తుండేది. ఆ స్టమక్ పెయిన్, ఈ ప్రాబ్లమ్స్ అన్ని రోజు రోజుకి అలాగే కంటిన్యూ అవుతున్నాయి, ఎక్కువ అవుతూ వస్తున్నాయి. ఎక్కడ తగ్గడం అయితే నేను చూడలేదు. మ్యారేజ్ అయిన తర్వాత కూడా నాకు ప్రెగ్నెన్సీ కోసం అని చెప్పి 1 ఇయర్ పాటు మెడిసిన్స్ యూజ్ చేశాను. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఆ ప్రాసెస్ లో నాకు హై బీపీ అనేది కూడా యాడ్ అయింది. నేనేం ఓవర్ వెయిట్ కూడా కాదు, నా వెయిట్ అండర్ వెయిట్ లోనే ఉన్నాను. హై బీపీ ఎందుకో అర్థమయ్యేది కాదు. ఈ బీపీని కంట్రోల్ లో పెట్టుకోవడానికి నేను ఫ్రీక్వెంట్ గా హాస్పిటల్ విజిట్స్, మా ఊరు దగ్గర నుంచి పక్క ఊరికి వెళ్ళాలి హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆ ప్రెగ్నెన్సీ టైంలో చాలా ఇబ్బందికరంగా ఉండేది. ప్రతిసారి హాస్పిటల్ విజిట్ చేయాలంటే ఆ వెళ్ళిన ప్రతిసారి కూడా మెడిసిన్స్ మార్చి మార్చి ఇస్తుండేవాళ్ళు. ఆ వాటిని యూజ్ చేసి 9 మంత్స్ అయిన తర్వాత హాస్పిటల్కి వెళ్తే మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంది, కానీ ఖచ్చితంగా సిజేరియన్ చేయాలి, లేదంటే ఫిట్స్ వస్తుంది, బీపీ కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్పి నాకు సిజేరియన్ అనేది సజెస్ట్ చేశారు. తర్వాత డెలివరీ అయిన తర్వాత కూడా మా బాబు కూడా ఇమ్యూనిటీ చాలా తక్కువగా అవడం వల్ల సీజనల్ గా జలుబు దగ్గుతో స్టార్ట్ అయితే వామిటింగ్స్, మోషన్స్. ఫస్ట్ ఏమో యాంటీబయాటిక్స్ ఇచ్చేవాళ్ళు, కంట్రోల్ అయ్యేది కాదు. మళ్ళీ కూడా సెలైన్లు కట్టేవాళ్ళు. ఆ సెలైన్లు కట్టడానికి మా అబ్బాయికి ఏమో 3 సంవత్సరాలు ఏజ్, ఆ నెర్వ్ దొరక్క చాలా ఇబ్బంది పడేవాళ్ళము. అసలు ఎందుకు ఇంకా పిల్లలు అనే సిచ్యువేషన్ కి వచ్చేసింది. ఇంకెప్పుడు కూడా ఇంకా పిల్లలు అంటే నెక్స్ట్ ఇంకా ప్రెగ్నెన్సీ వద్దు అనే ఆ ఊహల్లో కూడా వెళ్ళిపోయాను అనమాట. ఆ అబ్బాయితో అంత విధంగా సఫర్ అయ్యాను నేను. అలా సఫర్ అవుతున్న టైంలో నా ఏజ్ వచ్చేటప్పుడు 28 ఇయర్స్, మా బాబుది 3 ఇయర్స్. మా అబ్బాయి పనులు చేసుకోవడానికి కూడా నాకు ఓపిక లేదు. ఫస్ట్ నేను లాస్ట్ 10 ఇయర్స్ నుంచి నాకుండే ప్రాబ్లమ్స్ సఫర్ అవుతుంటే మళ్ళీ మా బాబుకి కూడా మళ్ళీ 3 ఇయర్స్ నుంచి హెల్త్ ఛాలెంజెస్, అసలు లైఫ్ ఏమైపోతుంది, అసలు ఫ్యూచర్ ఏమన్నా ఉందా లేదా అనేది నాకు అర్థమయ్యేది కాదు. లైఫ్ మీద హోప్ లేదు, కాన్ఫిడెన్స్ లేదు. ఏ పని చేసుకోవాలన్నా కూడా మా పేరెంట్స్ మీద, మా అత్త వాళ్ళ మీద డిపెండ్ అయ్యాల్సిన సిచ్యువేషన్. అలాంటి టైంలో గాడ్ గ్రేస్, మా పేరెంట్స్ చేసుకున్న పుణ్యమో ఏమో కానీ నాకు ఈ ఫుడ్ మా కోచ్ ద్వారా పరిచయం అయింది. నేను హ్యాపీ టు హెల్ప్ వచ్చి next 3 days live wellness club attend అయ్యే ప్రాసెస్ లో చాలా మంది ఎక్స్పీరియన్సెస్ విన్నాను. ఆ ఎక్స్పీరియన్సెస్ విన్నప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంతమంది ఇన్ని ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ అయ్యారు, why not, నేను ఎందుకు ట్రై చేయకూడదు, ఒకసారి ట్రై చేస్తే బెటర్ అవుతుందేమో కదా అనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా స్టార్ట్ చేసిన ఫస్ట్ రోజు నాకు వచ్చిన చాలా మంచి ఎక్స్పీరియన్స్, నాకు ఆకల్లో తేడా తెలిసింది, నాకు పక్క రోజు మోషన్ ఫ్రీ అయింది, ఎనర్జీ లెవెల్స్ చాలా మంచిగా క్యారీ అయ్యాయి. ఆ మోషన్ ఫ్రీ అవ్వడం నాకు చాలా మంచిగా అనిపించింది. బిఫోర్ ఎప్పుడూ లేదు అంత మంచి రిలీఫ్. ఆ ఎక్స్పీరియన్స్ తో నేను కాన్ఫిడెన్స్ బిల్డ్ అయ్యి అలాగే కంటిన్యూ చేస్తూ వచ్చాను. ఈ ప్రాసెస్ లో మా కోచ్ గైడెన్స్ అనేది చాలా బాగా హెల్ప్ అయింది. డైలీ లైవ్ వెల్నెస్ క్లబ్ కి అటెండ్ అవుతూ చాలా మంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ అసలు నేను బిఫోర్ ఎందుకు అలా ఉన్నాను అనే దానికి క్లారిటీ నాకు లైవ్ వెల్నెస్ క్లబ్ లో దొరికింది. ఆ బిఫోర్ చేసిన మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ చేయకుండా ఉంటూ కోచ్ గైడెన్స్ తో నా eating habits, life style correction చేసుకుంటూ 4 మంత్స్ లోనే 12 కేజీలు వెయిట్ గెయిన్ అయ్యాను. చాలా అమేజింగ్ అనిపించింది. బిఫోర్ నాకున్న డిస్కంఫర్ట్స్ అన్నిటి నుంచి కూడా బయటపడి నేను మళ్ళీ రెండోసారి కన్సీవ్ అయ్యాను. త్రూఅవుట్ the pregnancy మొత్తం కూడా ఈ మంచి న్యూట్రిషన్ నేను బ్రేక్ఫాస్ట్ గా తీసుకుంటూ ఉన్నాను. తీసుకున్న ప్రాసెస్ లో నేను ఒక హెల్దీ బేబీకి నేను కూడా బర్న్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మా ఇద్దరు పిల్లలు కూడా చైల్డ్ న్యూట్రిషన్ డైనో షేక్ తీసుకుంటూ ఇమ్యూనిటీ పరంగా చాలా హెల్దీగా ఉన్నారు. నేను 12 కేజీలు వెయిట్ గెయిన్ అవ్వడము, మా హస్బెండ్ 11 కేజీలు వెయిట్ లాస్ అవ్వడము, టోటల్ గా ఫ్యామిలీ అంతా కూడా చాలా మంచి రిజల్ట్స్ తీసుకొని ఈ రోజు healthy active life style lead చేస్తున్నాము. ఇంత మంచి రిజల్ట్స్ మాకు రావడానికి రీజన్ మా కోచ్. మా కోచ్ నేను ఎప్పుడు thanks చెప్తూనే ఉంటాను. Thanks to my coach, thanks to this amazing live wellness club, wonderful information, చాలా మంచిగా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాము. Thank you. Okay, ఈ రోజు నేను మీకు చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ కెఫిన్ గురించి. ఓకే, అసలు ఈ కెఫిన్ అంటే ఏంటి, కెఫిన్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎంత లిమిట్ లో తీసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేయాలనుకుంటున్నాను. Are you excited? నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. మీరంతా ఎక్సైటెడ్ గా ఉంటే థమ్ సింబల్ ఇవ్వండి, మన ఇన్ఫర్మేషన్ లోకి వెళ్ళిపోదాము. ఓకే, ప్రతి ఒక్కరు కూడా బుక్ పెట్టుకొని నోట్ చేసుకోండి, ఎంత లిమిట్ లో మనం కెఫిన్ తీసుకోవాలనేది క్లియర్ గా వస్తుంది. దాంతో పాటు లాస్ట్ వరకు ఉండండి, ఓకేనా? లాస్ట్ 5 మినిట్స్ లోనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది మంచిగా వస్తుంది కాబట్టి మీరు లాస్ట్ మినిట్ వరకు ఉండగలిగితే మంచిగా ఇన్ఫర్మేషన్ తీసుకోగలుగుతారు. ఓకే, అయితే కెఫిన్ అంటే ఏంటి? ఈ కెఫిన్ అనేది ఒక రసాయనిక సమ్మేళనం అనమాట. ఇది ఎక్కువ మనం టీ కాఫీలలో దీన్ని ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఈ టీ కాఫీలు చాలా మంది మార్నింగ్ బెడ్ మీద లేయడానికే టీ కాఫీలతో లేస్తారు. వాళ్ళు మార్నింగ్ బెడ్ మీద లేయాలంటే ముందు టీ కాఫీలే కావాలి. చాలా మంది లేడీస్ కూడా ఇంట్లో వర్క్స్ అన్ని చేసుకుంటూ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తారు. స్కిప్ చేసి ఎనర్జీగా ఉండాలి, పనులు చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు మిడ్ డే లో ఈ టీ కాఫీలు ప్రిఫర్ చేస్తూ ఉంటారు. దాంతో పాటు చాలా మంది స్టూడెంట్స్ కూడా నైట్ అంతా చదువుకోవాలి, నిద్ర వస్తుందనే ఉద్దేశంతో నైట్ అంతా కూడా మేల్కొని టీ కాఫీలు అనేవి తీసుకుంటూ ఉంటారు. దాంతో పాటు కొంతమంది లంచ్ లో వచ్చేసి హెవీ లంచ్ చేస్తారు. హెవీ లంచ్ చేశారు, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోవాలంటే మళ్ళీ స్లీప్ వచ్చేస్తుంది కదా, స్లీప్ లోకి వెళ్ళిపోతారని ఆ ఉద్దేశంతో కూడా అక్కడ కూడా వాళ్ళు ఎక్కువగా టీ కాఫీలు ప్రిఫర్ చేస్తారు. దాంతో పాటు నైట్ షిఫ్ట్ చేసేటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళ వర్క్ ఏదైతే ఉందో నైట్ షిఫ్ట్ లో కొంచెం అలర్ట్ గా ఉండాలనే ఉద్దేశంతో అక్కడ కూడా టీ కాఫీలు తీసుకుంటారు. ఎందుకు టీ కాఫీలు తీసుకుంటారంటే అందులో కెఫిన్ ఉంటుంది. ఆ కెఫిన్ అనేది అది టీ కాఫీలు తీసుకోవడం వల్ల ఆ కెఫిన్ వాళ్ళ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ని స్టిమ్యులేట్ చేస్తుంది, ఉత్తేజపరుస్తుంది. ఆ ప్రాసెస్ లో ఇదేదైతే ఉందో ఈ కెఫిన్ ని ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ సైకియాట్రిక్ డ్రగ్ గా కూడా దీన్ని యూజ్ చేస్తారు. దాంతో పాటు ఈ కెఫిన్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ కి రీచ్ అవుతుంది. ఫస్ట్ బ్రెయిన్ కి రీచ్ అవుతుంది. ఆ ప్రాసెస్ లో మన బాడీలో మనం నోటీసబుల్ ఏదైతే మనం ఏదైతే గమనించగలుగుతామంటే అలర్ట్ గా ఉండడం మనం గమనిస్తాం అనమాట. అలర్ట్నెస్ అనేది బాగా కనిపిస్తుంది, మనం దాన్ని నోటీస్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే కెఫిన్ ఇంటేక్ తీసుకున్నామో అలర్ట్ అయిపోతాం అనమాట, అది మనం గమనించుకోగలుగుతాము. ఓకేనా? అయితే నెక్స్ట్ ఈ కెఫిన్ అనేది ఎక్కడెక్కడ దొరుకుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ కెఫిన్ ఎక్కడెక్కడ దొరుకుతుంది అంటే ఎక్కువగా మనకి మొక్కల్లో నుంచి, ఫ్రూట్స్ నుంచి, ఆకుల్లో, వీటిలన్నిటిలో నుంచి కెఫిన్ అనేది దొరుకుతుంది. ఇంకా ఇదంతా న్యాచురల్ గా దొరుకుతుంది. ఏమన్నా ఇంకా చూస్తే మనకి coffee, black tea, Coca Cola, green tea, దాంతో పాటు soft drinks, energy drinks, chocolates, దీంతో పాటు ఎనర్జీ బార్స్ అని ఉంటాయి. వాటిలలో కొంతమంది మెడిసిన్స్ రూపంలో తీసుకుంటారు. అదే విధంగా స్లిమ్ అవడానికి అని చెప్పి కొన్ని రకాల టాబ్లెట్స్ తీసుకుంటారు. వీటన్నిట్లలో కూడా ఈ కెఫిన్ అనేది మనకి దొరుకుతుంది అనమాట. అయితే ఈ సింథటిక్ దాంతో పాటు న్యాచురల్ కెఫిన్ ఈ రెండు కూడా చాలా నియర్ గా దగ్గరగానే ఉంటాయి. దాంతో పాటు కెమికల్ వైజ్ గా చూసినా కూడా రసాయనికంగా కూడా ఈ రెండు కూడా ఈక్వల్ గా ఉంటాయి అనమాట, సేమ్ క్వాలిటీస్ తో ఉంటాయి. దాంతో పాటు మనం ఏదైతే న్యాచురల్ కెఫిన్ ఈ పౌడర్ ఏదైతే ఉందో న్యాచురల్ కెఫిన్ ప్లాంట్స్ నుంచి వచ్చేది అంటే కూడా ఎక్కువ యూరియా పాటు క్లోరిక్ యాసిడ్ అసిటిక్ ఆమ్లం ఏదైతే ఉందో వాటి నుంచి ఎక్కువ ఉత్పత్తి చేసేది ఎక్కువ అనమాట. ఈ విధంగా వీటన్నిటిలో నుంచి కూడా మనకి కెఫిన్ అనేది దొరుకుతుంది. ఈ కెఫిన్ అనేది తీసుకోవడం వల్ల నెక్స్ట్ సార్, ఈ కెఫిన్ వల్ల మనకి ఎటువంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి? అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ రెండు ఉన్నాయన్నమాట. వాటిలో అడ్వాంటేజెస్ ఏమేమి ఉన్నాయంటే, మనం ఈ కెఫిన్ తీసుకోవడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ అలర్ట్ గా ఉంటాము. దాంతోపాటు మన మూడ్ అనేది బాగుంటుంది, కాన్సన్ట్రేషన్ గా ఉంటాము. ఏదన్నా ఒక వర్క్ చేసుకోవాలనుకుంటే ఫోకస్ గా ఉంటాము. ఆ ఫోకస్ చేసేటువంటి ఎబిలిటీ కూడా మనకి ఇంక్రీజ్ అవుతుంది. మన ఏదైనా వర్క్ చేసేటప్పుడు మన పెర్ఫార్మెన్స్ అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. దాంతోపాటు మనం ఏదైనా మెడిసిన్స్ తీసుకుంటాం కదా, ఆ మెడిసిన్స్ అనేది కూడా చాలా ఎఫెక్టివ్ గా ఫాస్ట్ గా మనకి పని చేయడానికి హెల్ప్ అవుతుంది. దాంతోపాటు మనం ఏదైతే డయాబెటిక్ ప్రివెన్షన్ కి కూడా ఇది హెల్ప్ అవుతుంది. అదే విధంగా యాంటీ ఆక్సిడెంట్ గా కూడా హెల్ప్ అవుతుంది. అసలు యాంటీ ఆక్సిడెంట్స్ ఎందుకు అవసరం మనకి అంటే, మనకి పూర్ డైట్, మనం తీసుకునే ఫుడ్ లో న్యూట్రిషన్ వాల్యూస్ లేకపోవడము, దాంతోపాటు బయట పొల్యూషన్ వల్ల, అలాగే కొంతమంది స్మోకింగ్ చేస్తుంటారు, ఈ స్మోక్ వల్ల, వీటన్నిటి వల్ల కూడా ఫ్రీ రాడికల్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ ఏం చేస్తాయంటే మన హెల్దీ సెల్ ని అన్హెల్దీ చేస్తాయి అనమాట. దానివల్ల మనకి బాడీ అంతా డ్యామేజ్ అవుతుంది. అంటే సెల్స్, టిష్యూస్ వీటన్నిటిని డ్యామేజ్ చేస్తుంది. మన హ్యూమన్ బాడీ హెల్దీగా ఉండాలంటే సెల్స్ హెల్దీగా ఉండాలి. సెల్స్ నే డ్యామేజ్ చేస్తున్నప్పుడు ఓవరాల్ గా మనం కూడా హెల్దీగా ఉండలేము. అలాంటి టైంలో ఈ కెఫిన్ అనేది యాంటీ ఆక్సిడెంట్ గా మన సెల్స్ ని కాపాడుతుంది అనమాట. దానికోసం కూడా హెల్ప్ అవుతుంది. దాంతోపాటు మనకి చాలా మందికి తెలియకుండానే షివరింగ్ వస్తుంది. ఈ షివరింగ్ కానీ కొంతమందికి మతిమరుపు కూడా ఎక్కువ ఉంటుంది, అల్జిమర్స్, వీటి నుంచి కూడా ప్రివెంట్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. దాంతోపాటు ఆస్మా నుంచి కూడా రిలీఫ్ అవ్వచ్చు అనమాట. లంగ్స్ లో మంచిగా గాలి మంచిగా తీసుకోవడానికి, ఈ ఆస్మా నుంచి రిలీఫ్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఈ కెఫిన్ తీసుకోవడం వల్ల ఇన్ని రకాల బెనిఫిట్స్ అనేవి, ఇన్ని రకాల అడ్వాంటేజెస్ అన్ని ఉన్నాయి. ఈ అడ్వాంటేజెస్ కాదండి, మనం తీసుకోవాల్సిన దానికంటే కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయన్నమాట. అవి ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే కార్డియోవాస్కులర్స్ కి ప్రాబ్లం వస్తుంది, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దాంతోపాటు స్ట్రెస్ అనేది ఎక్కువ పోతుంది. అలాగే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్, మనం ఏదైతే కోపము, భయం, ప్రేమ ఇట్లాంటివి ఏదైతే ఉన్నాయో ఈ ఎమోషన్స్ ని మనం బ్యాలెన్స్ చేసుకోలేము. అదే విధంగా బ్లడ్ లో షుగర్ లెవెల్స్ అనేవి స్వింగ్ అవుతూ ఉంటాయి, అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. దాంతో పాటు గ్యాస్ట్రైటిక్ ప్రాబ్లమ్, ఏదైతే హార్ట్ దగ్గర బర్నింగ్ సెన్సేషన్ అనేది వస్తూ ఉంటుంది. అదే విధంగా న్యూట్రిషన్ అబ్జార్ప్షన్ అనేది అంత ఎఫెక్టివ్ గా జరగదన్నమాట. అబ్జార్ప్షన్ అనేది చాలా తక్కువగా జరుగుతుంది, డెఫిషియన్సీ అయిపోతుంది. దాంతో పాటు లేడీస్ లో, జెంట్స్ లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతూ దానికి సంబంధించి ప్రాబ్లమ్స్ కూడా వచ్చేదానికి ఛాన్స్ ఉందన్నమాట. దాంతో పాటు మేజర్ గా చాలా మంది ఎక్కువగా సఫర్ అవుతున్నారు, చాలా చిన్న ఏజ్ లోనే పెద్దవాళ్ళలాగా కనిపిస్తున్నారు. అకాల వృద్ధాప్యం అంటారు దాన్ని. చిన్న ఏజ్ లో వాళ్ళ ఏజ్ చూస్తే చాలా చిన్నదిగానే ఉంటుంది, కానీ చూడడానికి చాలా పెద్దవాళ్ళలాగా కనిపిస్తారు. ఎందుకంటే కెఫిన్ అనేది ఎక్కువ అయిపోవడం వల్ల ఇలాంటి డిసడ్వాంటేజ్ ఉందన్నమాట. దాంతో పాటు అడ్రినల్ గ్లాండ్ అనేది కూడా మంచిగా ఎఫెక్టివ్ గా పని చేయలేదు. దానివల్ల బ్లడ్ లో వచ్చేటప్పటికి బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. ఇలాంటి డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ రెండు కూడా ఉన్నాయి అనమాట కెఫిన్ ఇంటేక్ వల్ల. ఓకేనా? Next sir.
చూస్తే మీ కెఫిన్ అనేది మనము ఎక్సెస్ గా కూడా తీసుకోకూడదు, తగ్గించి కూడా తీసుకోకూడదు. ఎక్సెస్ అయినా తగ్గించి తీసుకున్నా కూడా మీకు ఏమవుతుందంటే యాంగ్జైటీ, ఆందోళనగా ఉంటారు. దాంతో పాటు ఇస్నోఫియా, నిద్ర అనేది సరిగ్గా పట్టదు. దాంతో పాటు బద్ధకంగా ఉంటాము, అలసటగా ఉంటాము. ఏదన్నా పని చేయాలన్నా కూడా ఆ పని పోస్ట్ పోన్ చేసుకుంటూ చిరాకు చెందుతూ ఉంటాము. దాంతో పాటు ఎనర్జీ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి, ఎనర్జీ ఏ పని చేసుకోలేమన్నమాట. దాంతో పాటు మూడ్ స్వింగ్స్, ఏ టైంలో ఎలా ఉంటామో వాళ్ళకి తెలియదు, అలాంటి మూడ్ స్వింగ్స్ ఉంటాయి. దాంతో పాటు అంటే బాడీ అంతా షివరింగ్ వచ్చేసేయడము, ఇవన్నీ జరుగుతాయి అనమాట. ఎక్సెస్ అయినా కూడా తగ్గినా కూడా ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ఏం చేయాలి, ఎక్సెస్ అవ్వకూడదు, డెఫిషియన్సీ అవ్వకూడదు, బ్యాలెన్స్డ్ గా తీసుకోవాలన్నమాట ఈ కెఫిన్ అనేది. ఓకే, నెక్స్ట్ అయితే ఇంకా మనకి కెఫిన్ ఇంటేక్ వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, యూసెస్ ఏమి ఉన్నాయి అంటే ఈ కెఫిన్ ఇంటేక్ వల్ల మనకి మన మెమొరీ అనేది మంచిగా ఇంక్రీజ్ అవుతుంది. దాంతో పాటు మన వర్కౌట్ చేస్తాం కదా, వర్కౌట్ చేసిన తర్వాత మన మజిల్స్ రిప్లెనిష్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. దాంతో పాటు మనకి ఏదైతే లివర్ ఉందో ఈ లివర్ డీటాక్సిఫికేషన్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే అలర్ట్ గా ఉంటాము, అలర్ట్నెస్ అనేది మంచిగా ఇంక్రీజ్ అవుతుంది. ఏ పనిలో అయినా ఫోకస్ గా ఉండి అలర్ట్ గా ఉండగలుగుతాము. అదే విధంగా మన హెయిర్ గ్రోత్ మంచిగా గ్రో అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. దాంతో పాటు మనకి ఏదైతే స్టామినా లెవెల్స్, ఏదైనా పని చేయాలంటే మనలో ఎనర్జీ లెవెల్స్ ఇంక్రీజ్ చేసుకోవాలి, స్టామినా కూడా ఉండాలి. అలాంటి స్టామినా ఇంక్రీజ్ చేసుకోవడానికి కూడా మనకి ఈ కెఫిన్ అనేది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. దాంతో పాటు చాలా మందికి చెవుల్లో ఇలా రింగ్ రింగ్ అని సౌండ్ రావడము, ఇలాంటి సౌండ్స్ వస్తుంటాయి. ఆ సౌండ్స్ రాకుండా ఉండడానికి కూడా మనకి ఈ కెఫిన్ అనేది హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఏదైనా ఒకటి ఉండింది అనుకోండి, దాన్ని మనం చాలా లాజికల్ గా ఆలోచించగలుగుతాం అనమాట. లాజికల్ గా ఆలోచించేటువంటి కెపాసిటీ అనేది కూడా మనకి ఇంక్రీజ్ అవుతుంది. దాంతోపాటు వెయిట్ గెయిన్ అయిపోతుంటారు చాలా మంది. వెయిట్ గెయిన్ అవ్వకుండా దాన్ని ప్రివెంట్ చేసుకోవడానికి కూడా కెఫిన్ అనేది హెల్ప్ అవుతుంది. అదే విధంగా మన హార్ట్ ని కూడా మంచిగా చూసుకోవడానికి, హార్ట్ ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కూడా మనకి కెఫిన్ అనేది హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఇన్ని రకాల బెనిఫిట్స్ కూడా మనకి ఈ కెఫిన్ ఇంటేక్ వల్ల ఉన్నాయి. ఓకే, అయితే ఈ కెఫిన్ వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా, ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలి అంటే మన ఇండియన్ FSSAI వాళ్ళ ప్రకారం, ఫుడ్ లైసెన్స్ వాళ్ళ ప్రకారము కెఫిన్ లిమిట్ అనేది 320 mg అనమాట. ppm అంటే అక్కడ ఈక్వల్ టు mg అంటే మిల్లీ గ్రామ్స్ అనమాట. ఒక కెఫిన్ ఇంటేక్ అనేది 320 mg అనేది తీసుకోవాలి. దాంతో పాటు కొన్ని రకాల బేవరేజెస్ ఉంటాయి కదా, కూల్ డ్రింక్స్, ఇవి కోకా కోలా అలాంటి డ్రింక్స్ లో సేఫ్ లిమిట్ ఎంత అంటే 200 mg. ఈ 200 mg కి మించకూడదు, ఎక్కువ కాకుండా చూడాలి. దాంతోపాటు డైలీ అలవెన్స్ అంటే RTA ప్రకారం ఎంత తీసుకోవాలి ఒక పర్సన్ అంటే 300 mg ఉండాలన్నమాట. డైలీ బేసిస్ లో 300 mg అనేది వీళ్ళు తీసుకోవాలి. ఇంకా ఒక కేజీ వెయిట్ కి 3 mg కూడా మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు, మీ వెయిట్ ని బట్టి కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇంతకంటే కూడా మీరు ఎక్సెస్ తీసుకోకూడదు. ఎక్సెస్ తీసుకున్నప్పుడు మీకు చెప్పాను కదా పైన ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని, అలాంటి ఛాలెంజెస్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఆ సేఫ్ లిమిట్ ఏదైతే ఉందో పర్ డేకి 300 mg కంటే కూడా మీరు ఎక్కువ కాకుండా చూసుకోవాలి మీ డైట్ లో. ఓకేనా? అయితే నెక్స్ట్ సార్ చూసారంటే ఈ మనకి ఎక్కువగా టీ కాఫీలో నుంచే ఎక్కువ కెఫిన్ వస్తుంది అని అనుకుంటాం కదా. టీ కాఫీల నుంచే కాకుండా బిఫోర్ చెప్పినట్టు సాఫ్ట్ డ్రింక్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ వీటన్నిటిలో నుంచి కూడా కెఫిన్ వస్తుంది. వాటిల్లో కెఫిన్ తో పాటు షుగర్ వస్తుంది, క్యాలరీస్ ఎక్కువ వస్తాయి, ఇవన్నీ కూడా ఎక్కువగా వస్తాయి అన్నమాట. మనం ఎప్పుడైతే ఆ షుగర్ కంటెంట్ కంట్రోల్లో పెట్టుకోవాలి, క్యాలరీస్ ని కట్ చేసుకోవాలి, కెఫిన్ ని కూడా మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. అప్పుడు మాత్రం మీరు వెయిట్ గెయిన్ అవ్వకుండా దాంతో పాటు మెంటల్ గా అలర్ట్ గా ఉండేదానికి అన్నిటికి కూడా హెల్ప్ అవుతుంది. మనము ఓన్లీ టీ కాఫీలలోనే మనకి కెఫిన్ వస్తుంది అని అనుకుంటారు కదా, టీ కాఫీలలోనే కాదండి, మనం అలర్ట్ గా ఉండాలి అంటే వెళ్ళిపోయి టీ కాఫీలు ప్రిఫర్ చేస్తారు ఎక్కువ. అలర్ట్నెస్ గా ఉండాలి, మనం కొంచెం స్టామినా ఇంక్రీజ్ చేసుకోవాలంటే టీ కాఫీలే కాదు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇంకా కూడా చాలా సింపుల్ గా హెల్దీ డైట్ లో కూడా మనము ఈ కెఫిన్ ని మనం ఇంటేక్ అనేది తీసుకోవచ్చు. ఎక్కడ దొరుకుతుంది మనకి చాలా హెల్దీగా సేఫ్ జోన్ లో కెఫిన్ అనేది ఎక్కడ దొరుకుతుంది అంటే ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ సార్ చూడండి, వండర్ఫుల్ గా చాలా సేఫ్ గా లో కెఫిన్, దాంతో పాటు లో క్యాలరీలో షుగర్ లేకుండా, అదే విధంగా చాలా జీరో క్యాలరీ అంటే వాటర్ తర్వాత, వాటర్ అయితే జీరో క్యాలరీ కదా, వాటర్ తర్వాత అతి తక్కువ క్యాలరీలో మనకి చాలా మంచిగా రిఫ్రెష్ అయ్యేదానికి ఎనర్జీ డ్రింక్ మనకి అఫ్రెష్ ఉంది మన దగ్గర. ఓకేనా? ఈ అఫ్రెష్ యొక్క బెనిఫిట్స్ చూస్తే మీకు ఇంకా చాలా క్లియర్ గా అర్థమవుతుంది. నెక్స్ట్ సార్ ఇది చూసారంటే అఫ్రెష్ ఎనర్జీ డ్రింక్. ఈ అఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ దీంట్లో orange pekoe extract, green tea extract, దాంతో పాటు కెఫిన్ ఏదైతే నేచురల్ పౌడర్ అన్నమాట, ఇవన్నీ మిక్సింగ్ దీంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్. దీన్ని తీసుకోవడం వల్ల దీంట్లో ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి అంటే దీంట్లో వచ్చేసరికి 6 రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. లెమన్, ఇలాచి, జింజర్, పీచ్, సినామన్, తులసి, ఇట్లా 6 రకాల ఫ్లేవర్స్ లో మనకి ఈ అఫ్రెష్ అనేది అందుబాటులో ఉంది. ఇది తీసుకోవడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయంటే మనకి మెంటల్ గా చాలా అలర్ట్ గా ఉంటాము, మన మెటబాలిజం ఏదైతే ఉందో జీవక్రియ అనేది స్టిమ్యులేట్ అవుతుంది, దాంతో పాటు బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుంది, దాంతో పాటు మెంటల్ గా అలర్ట్ గా ఉంటాము, కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా? ఇన్ని రకాల బెనిఫిట్స్ అనేవి మనకి ఈ అఫ్రెష్ వల్ల ఉన్నాయి. అయితే దీని వల్ల క్యాలరీస్ ఎన్నో చూడండి, జస్ట్ 3.68 క్యాలరీస్ అన్నమాట. చాలా లో క్యాలరీ, వాటర్ తర్వాత అతి తక్కువ క్యాలరీస్ అన్నమాట. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి, స్టిల్ అయినా కూడా చాలా తక్కువ క్యాలరీస్. దాంతో పాటు కెఫిన్ దీంట్లో ఒక సర్వింగ్ లో ఒక స్పూన్ తీసుకుంటాం కదా, ఈ ఒక స్పూన్ లో మనకి ఎంత వస్తుందంటే కెఫిన్ 40 mg caffeine అనమాట. ఒక రోజుకి మనం మీరు 3 సార్లు కూడా తీసుకోవచ్చు. 3 సార్లు తీసుకున్నా కూడా మీకు 120 mgనే వస్తుంది. పర్ డే కి 300 mg వరకు మీకు రిక్వైర్మెంట్ ఉంది. అది అంత ఉంది కాబట్టి మీరు 3 టైమ్స్ తీసుకున్నా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. పర్ డే కి 3 టైమ్స్ మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. ఒక ఒక గ్రామ్ ఏదైతే అందులో స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ ఒక స్పూన్ వచ్చేసి 160 ml water లో కానీ మిక్స్ చేసుకుంటే మీకు ఎనర్జీ డ్రింక్ రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఎక్కడ ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఎక్కడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుని చాలా మంది కొత్త వాళ్ళకి డౌట్ ఉండొచ్చు. ఎలా దీన్ని కూల్ అంటే సారీ హాట్ వాటర్ లో కానీ కూల్ వాటర్ లో కానీ దేంట్లో అయినా మనం మిక్స్ చేసుకోవచ్చు. మనం ఇది జస్ట్ మన దగ్గర ఈ ఒక టిన్ గాని మన దగ్గర ఉందనుకోండి, ఎక్కడైనా మనం క్యారీ చేసుకోవచ్చు, ఎప్పుడైనా తీసుకోవచ్చు. పర్టికులర్ గా ఇదే టైంలో తీసుకోవాలని ఏం రూల్ లేదు, ఏ టైంలో అయినా తీసుకోవచ్చు అనమాట. చాలా వండర్ఫుల్ గా హెల్ప్ అవుతుంది. ఓకేనా? అయితే ఇది తీసుకోవడం వల్ల నెక్స్ట్ సార్, దీంట్లో చాలా లో క్యాలరీ కదా. మనము డే మొత్తంలో ఎవరి యొక్క వర్క్ షెడ్యూల్ ని బట్టి వాళ్ళ బిజీ లైఫ్ స్టైల్లో మనం కొంచెం ఫోకస్ గా ఉండాలి, అలర్ట్ గా ఉండాలి, అలసిపోయాము, నిద్ర లేకుండా ఉన్నాము అని చెప్పి అనుకొని చాలా మంది టీ కాఫీలు ప్రిఫర్ చేస్తారు కదా. ఈ టీ కాఫీలు రోజుకి 2 తీసుకునే వాళ్ళు ఆ 2 ప్లేస్ లో ఒక ఫ్రెష్ గా తీసుకున్నారంటే ఒక వారానికి మీరు 1624 క్యాలరీలు మీరు సేవ్ చేయొచ్చు. దాంతో పాటు ఒక నెలలో ఎన్ని క్యాలరీస్ సేవ్ చేయొచ్చు, ఒక నెలలో రోజుకి 2 టీలు తీసుకునే బదులు ఒక అఫ్రెష్ తీసుకోవడం వల్ల మీరు ఒక 30 రోజుల్లో 6960 క్యాలరీస్ మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. అదే ప్రాసెస్ లో ఒక ఇయర్ కి వచ్చేటప్పటికి యావరేజ్ గా 84,680 క్యాలరీస్ మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ విధంగా క్యాలరీస్ ని మీరు సేవ్ చేసుకోవచ్చు, మీరు వెయిట్ ని మెయింటైన్ చేసుకోవచ్చు. ఫర్దర్ గా అనవసరమైన క్యాలరీస్ కదండి టీ కాఫీలు తీసుకోవడం వల్ల, ఇవి ఇవ్వడం వల్ల మనం వెయిట్ గెయిన్ అవుతాం కదా, ఆ క్యాలరీస్ కట్ చేసుకోవడం వల్ల మీరు వెయిట్ ని మెయింటైన్ చేసుకోవచ్చు. చాలా మంది అంటుంటారు ఎలా మీ వెయిట్ మెయింటైన్ చేసుకోవాలని, ఇది కూడా ఒక సీక్రెట్, మీరు వెయిట్ మెయింటైన్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఈ విధంగా చూస్తే మీరు వెయిట్ మెయింటైన్ చేసుకోవడానికి, ఈ విధంగా క్యాలరీస్ కట్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ సార్, దాంతో పాటు మనకి ఇంకా కూడా మీ చాలా మంది వెయిట్ హెర్బల్ కంట్రోల్ అన్నమాట ఇది. ఈ హెర్బల్ కంట్రోల్ మీ మెటబాలిజం ని స్టిమ్యులేట్ చేస్తుంది, దాంతో పాటు అలర్ట్ గా ఉంటారు, అలాగే ఎనర్జెటిక్ గా ఉన్నటువంటి ఫీలింగ్ అనేది వస్తుంది ఇది హెర్బల్ కంట్రోల్ తీసుకోవడం వల్ల. అయితే దీంట్లో ఏమేమి వస్తాయంటే మీకు green tea, black tea, oolong tea, ఈ యొక్క గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్స్ అనేవి ఇందులో ఉంటాయి. దీంట్లో కూడా కెఫిన్ కంటెంట్ అనేది 90 సప్లిమెంట్స్ ఉంటాయి. 90 సప్లిమెంట్స్ మన డేకి 2 తీసుకోవాల్సి వస్తుంది, 3 తీసుకోకూడదు, 2 తీసుకోవాలి. ఓకేనా? ఈ ఒక సప్లిమెంట్ లో మీకు 84 mg caffeine అనేది దొరుకుతుంది అనమాట. మనం అఫ్రెష్ ఏదైతే తీసుకుంటామో దానికి కొంత గ్యాప్ ఇచ్చి ఈ సప్లిమెంట్ యాడ్ చేసుకోవాలి. ఇది ఎందుకు, ఏ విధంగా హెల్ప్ అవుతుంది మీకు అంటే, చాలా మంది అండర్ వెయిట్ లో ఉంటారు. ఈ అండర్ వెయిట్ లో ఉన్న వాళ్ళకి అంత మంచిగా ఆకలి అనేది ఉండదు. ఆకలి లేకపోవడం వల్ల వాళ్ళ సరిగ్గా తినలేరు అనమాట. ఎప్పుడైతే మనం హెర్బల్ కంట్రోల్ యాడ్ చేసుకుంటామో ఫస్ట్ వీళ్ళు మెటబాలిజం అనేది మంచిగా ఇంక్రీజ్ అవుతుంది, అంటే జీవక్రియ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ జీవక్రియ ఇంక్రీజ్ అవ్వడం వల్ల మంచిగా ఆకలి ఇంప్రూవ్ అవుతుంది, వెయిట్ గెయిన్ అయ్యేదానికి కూడా సపోర్ట్ చేస్తుంది. అదే విధంగా చాలా మంది ఓవర్ వెయిట్, కొంతమంది కొంత రిజల్ట్ వచ్చిన తర్వాత స్టాగ్నేట్ అయిపోతుంది వాళ్ళ రిజల్ట్. ఎవరైతే ఆ రిజల్ట్ అక్కడ ఆగిపోతుందో అలాంటి వాళ్ళు ఈ హెర్బల్ కంట్రోల్ యాడ్ చేసుకున్నప్పుడు వాళ్ళ మెటబాలిజం మంచిగా ఉత్తేజపడుతుంది కాబట్టి అప్పుడు వాళ్ళ మెటబాలిజం కూడా మంచిగా ఇంక్రీజ్ అవుతుంది, వాళ్ళకి వెయిట్ లాస్ అయ్యేదానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా మనకి ఈ అఫ్రెష్ తీసుకోవడం వల్ల, ఈ హెర్బల్ కంట్రోల్ ఇవి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన మెటబాలిజం మంచిగా ఇంక్రీజ్ అవ్వడం వల్ల మోర్ క్యాలరీస్ ని బర్న్ చేసుకుంటాము. మోర్ క్యాలరీస్ బర్న్ చేసుకొని ఎక్కువ ఫ్యాట్ లాస్ అవ్వడానికి కూడా చాలా మంచిగా హెల్ప్ అవుతుంది అనమాట. ఈ విధంగా లో క్యాలరీలో చాలా మంచిగా హెల్ప్ అయ్యేటువంటి గుడ్ కెఫిన్ అనమాట ఇది. ఓకే, నెక్స్ట్ ఈ విధంగా మనకి ఏదైతే ఉందో చాలా ఇప్పుడు మనం వర్కౌట్ చేసేటప్పుడు కూడా వర్కౌట్ ఏదైతే చేస్తున్నామో ఈ వర్కౌట్ చేసే టైంలో కూడా మిడిల్లో అఫ్రెష్ తీసుకోండి, అఫ్రెష్ తీసుకోండి ఎందుకని అంటున్నారు మీ కోచెస్ అంటే, మీకు ఈ అఫ్రెష్ తీసుకునే టైంలో ఆ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు, ఆ ఎక్సర్సైజ్ అంటే జిమ్ కానీ దాంతో పాటు ఏరోబిక్స్ కానీ ఇవి చేస్తుంటారు కదా, ఆ టైంలో ఈ అఫ్రెష్ తీసుకోవడం వల్ల మీకు థర్మోజెనిసిస్ అనే ప్రాసెస్ అనేది జరుగుతుంది. అంటే అక్కడ కొన్ని క్యాలరీస్ బర్న్ జరుగుతాయి అనమాట. అక్కడ ఆ ప్రాసెస్ లో బాడీలో వేడి అనేది జనరేట్ అయ్యి అక్కడ వేడి జనరేట్ అయినప్పుడు కొన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయి. అందుకని ఆ టైంలో ఈ కెఫిన్ ఉండేటువంటి అఫ్రెష్ ని తీసుకోమంటాము. దానివల్ల మీకు మోర్ క్యాలరీస్ బర్న్ అవుతాయి, మీరు హెల్తీగా వెయిట్ తగ్గేదానికి కూడా చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. ఈ విధంగా మనకి కెఫిన్ అనేది చాలా వండర్ఫుల్ గా హెల్ప్ అవుతుంది. అది కూడా మనం సేఫ్ లిమిట్ లో తీసుకోవాలి, ఎక్సెస్ అవ్వకుండా తీసుకోవాలి, తగ్గించి కూడా తీసుకోకుండా. ఎంత పర్ డే కి మీకు ఎంత 300 mg ఉంది కదా, దాన్ని తగ్గట్టు మీరు ప్లాన్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఇంత మంచిగా healthy active life style lead చేయడానికి బ్యాలెన్స్డ్ డైట్ తో పాటు ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా చాలా మంచిగా హెల్ప్ అవుతాయి. ఇంత మంచి ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు thanks to my coach, thanks to Live Wellness Club. Back to Kavitha madam.
So thank you Radha madam. చాలా చక్కగా కెఫిన్ యొక్క యూజ్, బెనిఫిట్స్, అలాగే మనం మెటబాలిజం పెరగడానికి ఎవ్రీడే ఆ టీ కాఫీ బదులు ఇది రీప్లేస్ చేసుకోవడం వల్ల ఎన్ని క్యాలరీస్ ని మనం సేవ్ చేయొచ్చు, ఎన్ని క్యాలరీస్ ని మనం మన బాడీలోంచి కట్ ఆఫ్ చేయొచ్చు, చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Congratulations once again.